అబ్బా.
ఎందుకు కొడతావురా? ఎందుకు నా వెనకాల పడుతున్నాడు నువ్వు అసలు? ఆ? ఎందుకు నా వెనకాల?
ఏముంది ఆంటీ? అబ్బా, ఆ, అమ్మా. ఏముంది అబ్బా, పార్కులో ఆంటీ ఆంటీ అరే ఆంటీ.
ఏంటి ఏంటి ఇవాళ నా వెనకాల పడ్డాడంటే బాబు?
అబ్బా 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 అబ్బా. ఆ,
కాదు,
ఏం లక్ష్మమ్మా?
నీకేమన్నా పిచ్చోడువా నువ్వు? నా వెనక పడ్డావంటే లేదు, పిచ్చోడువా?
ఆ, మజా మజా చేస్తున్నా.
ఎందుకు కొడతావురా? ఎందుకు నా వెనకాల పడుతున్నాడు నువ్వు అసలు? ఆ? ఎందుకు నా వెనకాల పడుతున్నావురా?
అబ్బా, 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 అబ్బా. ఆ, మజా మజా చేస్తున్నా ఆంటీ.
ఛీ! ఛీ, ఎదవా.
ఆ, అబ్బా, అబ్బా, అబ్బా. Feel my love. My love.
ఏంటి
Feel my love.
నీకేమన్నా మెంటలు వచ్చిందా? నాకెందుకు ఇస్తున్నావు?
తీసుకోండి. Feel my love.
ఇది ఏంటండి బాబు, మెంటలోడ్లాగా ఉన్నాడు బాబు.
I love you.
మరి పువ్వు ఇస్తున్నాడు ఏంటో మెంటలోడు, నాకైతే అర్థం అవ్వట్లేదు.
I love you. I love you. మీలాంటి అప్సరస నేను ఎక్కడ చూడలేదండి.
నేనా? నేనా Babu?
Feel my love.
వీడికి ఏదో ఫుల్ లోడ్ అయిపోయినట్టున్నది అమ్మో.
I love you. I love you. చాలా అందంగా ఉన్నారండి. Feel my love.
ఏంటమ్మా, ఏం జరుగుతుంది?
ఏంటో 2 డేస్ నుంచి నా వెనకాల పడుతున్నాడండి. ఇవాళేమో పువ్వు ఇచ్చేసి మీరు చాలా అందంగా ఉంటుంది నన్ను పట్టుకున్నాడండి. అదేంటో నాకు ఏం అర్థం అవ్వట్లేదండి అసలు.
It's my love.
అది మరి ఏం చేయాలంటారు అసలు ఎదవని?
అందంగా ఉన్నారండి.
అసలు చెప్పినా అసలు ఇంటలేదండి. దరిద్రుడు ఎన్నిసార్లు చెప్తాను రా, నా జోలికి రావద్దని
అది కాదు, ఆ వయసు ఎంత, నువ్వెక్కడ?
ఏమండి,
చెప్తాను, నా జోలికి రావద్దని చెప్తాను కదా, నా జోలికి రావద్దని చెప్తాను.
ఆగమ్మ, ఆగా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, ఆగమ్మ
దరిద్రుడా,
మీరు ఏం అందంగా
ఆగమ్మ ఆగమ్మ, నేను మాట్లాడతా.
నేనేంటి నా వయసు ఎంత?
ఉన్నారండి.
దరిద్రుడు తాగేసాడండి, నా ఏంటి పడుతున్నాడు.
అది కాదు,
ఇగో పువ్విస్తున్నారండి, పువ్విస్తున్నారు.
ఆ వయసు ఎంత, నువ్వేంటి, ఆమె ఏంటి? ఆమె కన్నె పిల్ల అనుకున్నావు పాపం.
Feel my love.
నోరు మూసే, నోరు మూసే ఎదవ.
హట్, ఆ? ఎవరు? ఏం తాగి, ఆ? వయసు తారతమ్యాలు లేవురా? ఆ? పార్కులోకి వచ్చి ఆ వయసు ఎక్కడ, నీ వయసు ఎక్కడ? ఆడపిల్లల్ని అలా అల్లరి చేయటం తప్పు కదరా. తాగితే, ఎంత తాగితే మాత్రం పార్క్ ఎందుకు వస్తాంరా? సరదాగా ఫ్యామిలీస్తో గడపడానికి లేకపోతే వాకింగ్ చేయడానికి రావాలి కానీ ఆడపిల్లల్ని తాగి అల్లరి చేయడానికి వస్తారు? ఆమె ముసలామెను పట్టుకొని అంతంత మాట్లాడుతున్నావు. I love you ఏంట్రా? నీ వయసు ఎక్కడ, ఆమె వయసు ఎక్కడ? కొంచెం అన్నా మేనర్స్ లేదా? మేనర్స్తో పని చేయవా?
అలా తప్పైందన్నా, క్షమించండి.
ఆ? కాదు, తప్ప కాదు.
తప్పనా, క్షమించండి.
మనం అట్లాంటి ఆడవాళ్ళని అలవాటు చేయటం వల్ల ఎంత బ్యాడ్ వస్తుందో తెలుసా?
తప్పనా అన్నా, తప్పు,
ఇప్పుడు 100 రూపాయలు ఏదో 100 రూపాయలు తీసి తాగేసి క్వార్టరు నా ఇంటి పడుతున్నాడు. పోనీ ఆ ఏ అమ్మాయిల జోలు పడ్డా పర్వాలేదు, దరిద్రుడు కొట్టండి ఆ దరిద్రుడిని, అలాగే కొట్టండి కొట్టండి. ఇంకా రెండు వేసి నా పేరు చెప్పి.
ఆ, పో పో, పో.
క్షమించనా అన్నా.
ఎక్కడ కనపడక, ఎక్కడ అల్లరి చేసాడు కనపడ్డావా తాట తీసేస్తా.